హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే హైదరాబాద్ టు Tiruvannamalai అయితే వెళ్తున్నాను. స్పెషల్ ట్రైన్ ఎవ్రీ థర్స్డే అయితే ఉంటుంది ఈ ట్రైన్. నాకైతే స్లీపర్లో అయితే టికెట్ అయితే ఆర్ఏసీలో బుక్ అయింది. ఇంకా నాకైతే ఘోరంగా నరకం అయితే ఉంటుంది అనమాట. చూడాలి, ఎవరు రాకపోతే అయితే ఆ బర్త్ నాకే ఉంటుంది. ఎవరైనా వస్తే మాత్రం షేరింగ్లో వెళ్ళాల్సిందే. నేనైతే ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను. సెవెన్ ఫార్టీకి ట్రైన్ అయితే ఉంది. ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అయింది. జస్ట్ ఇప్పుడే వచ్చాను నేనైతే. Thank God train అయితే ఉంది, ఇంకా టెన్ మినిట్స్లో స్టార్ట్ అయిపోతుంది. కరెక్ట్గా సెవెన్ ఫార్టీ అంటే సెవెన్ ఫార్టీకి ట్రైన్ అయితే మూవ్ అయింది. కాకపోతే ఈ ట్రైన్ ఏంటంటే ప్రతి దగ్గర ఆపాడండి. చాలా స్టాప్స్లో అయితే ఆపాడు, ఎందుకంటే క్రాసింగ్ పడినట్టుంది. ఆల్మోస్ట్ టూ స్టాప్స్లో అయితే వన్ అవర్ పైన ఆపేశాడు. సో ఇక ట్రైన్ అయితే టూ అవర్స్ డిలే అయితే నడుస్తుంది.
సో ఆల్మోస్ట్ టూ థర్టీకి అయితే Tiruvannamalai రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక రైల్వే స్టేషన్ బయటికి రాగానే ఇలా మొత్తం ఆటోస్ అయితే ఉంటాయి అన్నమాట. చాలా వరకు అయితే ఆటోస్ వాళ్ళు చాలా రేట్ అయితే చెప్తారు. కాకపోతే థర్టీ రూపీస్ కన్నా ఎక్కువ ఇవ్వద్దు టెంపుల్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే. నా సజెషన్ ఏంటంటే నేనైతే ఆ రైల్వే స్టేషన్ గల్లీలోనే ఒక రూమ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్కే వచ్చేసింది నాకు.
ఇదే వీళ్ళు నాకు ఇచ్చిన రూము. ఎంట్రన్స్ అది అక్కడనే గేట్ ఉంది. ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారు ఒక బెడ్. నేను ట్వంటీ ఫోర్ అవర్స్కి ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారు. తగ్గలేదు అడిగినా కానీ. బాగానే ఉంది, పర్వాలేదు, స్టే చేసి వెళ్ళిపోవచ్చు. చూపిస్తాను లొకేషన్ కూడా ఎక్కడ ఉంది ఇప్పుడు మీకు.
సో ఇక రూమ్లో కొంచెం సేపు రెస్ట్ తీసుకొని తినడానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడైతే హోటల్కి వెళ్ళి భోజనం అయితే చేశాను. మీల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, చాలా బాగుంది. కరెక్ట్గా బస్ స్టాండ్ ఆపోజిట్లోనే ఉంటుంది ఈ హోటల్ అయితే. చాలా బాగుంది ఫుడ్ అయితే.
ఇదే నేను ఉండే స్ట్రీట్. మీకు ఎదురు కనిపిస్తుంది రైల్వే స్టేషన్ చూడండి. అది ఎదురుగా బ్రౌన్ అండ్ వైట్ కలర్లో రైల్వే స్టేషన్ అది. ఇక్కడనే ఉంటున్నాను, ఈ గల్లీలోనే ఉంటున్నాను. Eight hundred room. ఇంకోటి ల్యాండ్ మార్క్ ఏంటంటే వసంత్ అండ్ కో అని ఉంటుంది ఇక్కడే. ఇలా స్ట్రైట్గా వెళ్తే భోజనం చేసే హోటల్స్ వస్తాయి.
ఇక ఫోర్ థర్టీ దాకా అయితే పడుకొని ఫైవ్కి లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పి బయలుదేరాను. ఆ రూమ్ కాడ నుంచి టెంపుల్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. నేనైతే ఆటో తీసుకొని వెళ్ళాను. ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. సో ఇంకా గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు ఇక్కడ కొబ్బరికాయ అనేది కొట్టుకొని ఒక దీపం వెలిగించి లెఫ్ట్ సైడ్ నుంచి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. నాకైతే మన తెలుగు వాళ్ళు ఇద్దరు పరిచయం అయ్యారు. వాళ్ళతో కలిసి ఇక గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసాను. గిరి ప్రదక్షిణ ఫోర్టీన్ కిలోమీటర్స్ అంటారు కానీ మోర్ దెన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఎయిట్ లింగాస్ అయితే మనం కవర్ చేస్తాము. అందులో ఫస్ట్ వచ్చేసేది ఇంద్రలింగం. అయితే మొదలు పెట్టేశాక చాలామంది అయితే సాక్స్లు వేసుకొని గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. కొంతమంది గుట్టి కాళ్ళనే చేస్తున్నారు, ఇంకొంతమంది చెప్పులు వేసుకొని కూడా చేస్తున్నారు. నా సజెషన్ ఏంటంటే ఏం వేసుకోకండి, ఉత్తి కాళ్ళతోటి గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టండి. దారి పొడుగున ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది అండ్ చైర్స్ కూడా వేసి ఉంటాయి, బెంచెస్ ఉంటాయి, రెస్ట్ తీసుకుని వెళ్ళొచ్చు. అంతేకాక చిన్న చిన్న టెంపుల్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. వాటికి దర్శనం చేసుకుంటూ ప్రతి ఒక్క లింగాన్ని చూసుకుంటూ దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. నార్మల్గానే చాలా వేడిగా ఉంటుంది. మేమైతే ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేసాం కాబట్టి అప్పుడే కొంచెం చల్లబడతా ఉంది. ఎవరు ఎవరైనా గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ చేయండి, లేదంటే ఈవినింగ్ టైంలో చేయండి. మధ్యాహ్నం అయితే అసలు చేయకండి, దారుణంగా ఉంటుంది ఎండ, కాళ్ళు కూడా కాలిపోతాయి.
శివుడి ఆజ్ఞ ఉంటే కానీ అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే మనం చేయలేము. సో శివుడు ఆజ్ఞ ఉండాల్సింది ఇక్కడికి రావాలనంటే.
ఐశ్వరేశ్వర దేవాలయం. ఆల్మోస్ట్ మేము ఫైవ్ కిలోమీటర్స్ వచ్చాము. మా ఓన్కి కాళ్ళకి బొబ్బలు వస్తే సాక్స్లు వేసుకుంటుండు వెనక. దారిలో పరిచయం మన హైదరాబాద్ వాళ్ళే. అబ్బా నైట్ నడిస్తే ఇలా ఉందంటే ఇక మార్నింగ్ నడిస్తే చినిగిపోతుంది. ఎవరైనా కానీ ఎర్లీ మార్నింగ్ నడవండి, లేదంటే ఫోర్ తర్వాత నడవండి, కానీ మధ్యాహ్నం పూట అసలు నడవకండి. ఇంకా మాకు ఎయిట్ కిలోమీటర్స్ ఉంది.
అలసిపోయినాం, ఇంకా ఉన్నాయి. బొగ్గలు వచ్చినాయి కాలికి.
ఇంకా two point seven kilometres, three kilometres ఉంది.
ఆల్మోస్ట్ త్రీ
ఇంకా ఇంకా రెండు లింగాలు ఉన్నాయి, త్రీ కిలోమీటర్స్.
చుక్కలు కనబడుతుంది.
చినిగిపోతుంది మాకు ఇప్పటికే. టైం ఎన్ని గంటలకు స్టార్ట్ చేసినా?
మళ్ళీ రావద్దు.
ఐదు గంటలకు కదా, పదైంది టైం.
ఐదు గంటలకు స్టార్ట్ చేసి పదహైదు, ఇంకో గంట అవుతట్టుంది, అసలు తెలియట్లే.
ఇంకా అలా ఫుడ్ తినుకుంటూ కొంచెం మెల్లగా నడుచుకుంటూ వెళ్ళేసరికి మనకి మోక్ష మార్గం అయితే వస్తుంది. రైట్ సైడ్లో ఉంటుంది మోక్ష మార్గం అనేది. నేనైతే ఈజీగానే బయటకు వచ్చేసాను. ఎంత లావు ఉన్నా కానీ చాలా ఈజీగానే బయటకు వస్తారు. అలా బయటికి రాగానే మనకైతే కొంచెం బాడీ అనేది రిలీఫ్ అవుతుంది. అంత దూరం నడిచాం కాబట్టి పెయిన్స్ అనేవి కొద్దిగా తగ్గుతాయి. ఎవరైనా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తప్పకుండా ఇదైతే ట్రై చేయండి మోక్ష మార్గం నుంచి బయటికి రావడానికి. సో ఇంకా మాకు ట్వెల్వ్ అయింది మొత్తం కంప్లీట్ చేసుకునేసరికి గిరి ప్రదక్షిణ. ఇక రూమ్కి వెళ్ళి పడుకుని early morning five o'clock అయితే దర్శనానికి వెళ్తున్నాను. అప్పుడైతే మాకు ఇలా అంగ ప్రదక్షిణ చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. చూడండి ఎంత భక్తి ఉంటే ఇలా చేయాలి, పద్నాలుగు కిలోమీటర్లు ఇలా రావాలంటే. సో ఎర్లీ మార్నింగ్ దర్శనానికి క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. మాకైతే ఈజీగానే దర్శనం అయితే అయిపోయింది. మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము. ఆల్మోస్ట్ వన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది.
ఎట్లయింది బ్రో దర్శనం?
అయిపోయింది, మళ్ళీ ఇక రాను, ఇక నా వల్ల కాదు. తిరుపతి అన్న ఉంటుంది కానీ ఇక్కడ అయితే చాలా కష్టం. చుక్కలు కనబడ్డాయి,
అలసిపోతారు బాగా వస్తే మాత్రం, దారుణంగా ఉంటుంది పరిస్థితి.
చాలా ఘోరం అది. అలసిపోవడేమో కానీ ఫస్ట్ టైం వచ్చిన చూద్దాం. If it's okay next time మళ్ళీ నడుస్తా, రాలేదనుకో మళ్ళీ రాను లైఫ్లో.
ఇప్పుడే దర్శనం అయిపోయి ఇంకా రూమ్కి వెళ్తున్నాను. ఇప్పుడు దర్శనం అయితే అయిపోయింది, ఇంకా రూమ్కి వెళ్తున్నాను. దారుణంగా ఉన్నాయి కాళ్ళ నొప్పులు అయితే, తట్టుకోలేకపోతున్నా అసలు నొప్పులు. వాళ్ళైతే వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు, మనతో పాటు వచ్చిన వాళ్ళు. వాళ్ళు టెంపుల్కి ఆపోజిట్లో ఉంటున్నారు, ఆపోజిట్ గల్లీలో ఉంటారు. నేను ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. వచ్చేసాను నా రూమ్ దగ్గరికి. ట్వెల్వ్ ఫార్టీకి ట్రైన్ ఉంది. కొంచెంసేపు రెస్ట్ తీసుకొని తర్వాత ఏమైనా షాపింగ్ చేసి ఇంకా వెళ్ళిపోదామని ప్లాన్. చూపిస్తాను మొత్తం, స్టే ట్యూన్. ఎదురు కనిపించేది రైల్వే స్టేషన్. మనం ఉండే రూమ్ వచ్చేసి ఇదిగో ఈ గల్లీలో, ఈ గల్లీలో ఉంటుంది. కనిపిస్తున్నా బైక్ పక్కన ఈవిడ మనకి ఇచ్చిన రూమ్ ఓనర్. వెళ్తున్నాం. మనతో పాటు వచ్చిన మనతో పాటు వచ్చిన వాడు ఆల్రెడీ రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళి ఆల్రెడీ నా కోసం టికెట్ తీసి పెట్టారు. Twelve o'clock train, almost ఇప్పుడు లెవెన్ అవుతుంది, వన్ అవర్ ఉంది. వెళ్తున్నాను వాళ్ళని కలవటానికి. రైల్వే స్టేషన్ ఇదే అనమాట. పక్కన ఇంకో ఆర్చ్ క్లియర్ కొత్తది కడుతున్నారు.
ఇదైతే వ్యూ రైల్వే స్టేషన్ నుంచి అరుణాచలం కొండ చూడండి ఎంత బాగుందో. సో ఎవరైతే అరుణాచలం రావాలనుకుంటున్నారో ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.